కట్టుకొని ఉన్నాడు, బలమును ఆయన నడుమున కట్టుకొని ఉన్నాడంట. హల్లెలూయా. మరి ఇంత బలశూరుడు ఎందుకు సిలువ వేయబడ్డాడు అంత బలహీనముగా అని చాలామంది మతోన్మాదులు అడుగుతున్నారు, ఉగ్రవాదులు లాంటి వాళ్ళు అడుగుతున్నారు. ఆ సిలువ మరణం మన పాపాల నిమిత్తం, మన పాపాల నిమిత్తం ఆయన సిలువ వేయబడ్డారు. ఆయన మన పాపాల యొక్క ప్రాయశ్చిత్తార్థముగా ఆయన సిలువ వేయబడ్డారు. అప్పుడు బలహీనంగా మనకు కనబడుతుంది. అది నీ శిక్ష, నా శిక్ష, అది మన శిక్షా విధి. అది దేవుడు తీసుకున్నాడు. ఆయన తీసుకొని దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఎవరైతే ఆ సిలువ వైపు చూసి ప్రభువా నా కొరకు గాయపడినవాడా అని అంటే, దేవుని బిడ్డలారా, ఎవరైతే నమ్మి విశ్వసించి ఆ సిలువ మరణం నా కొరకే అని ఎవరైతే విశ్వసిస్తారో, the token of salvation is nothing but faith. ఆ ఫెయిత్ టోకెన్ ఎవరైతే పెట్టి ఆ ప్రార్థన చేస్తారో వారికి రక్షణ.